ఎందుకు వచ్చినాం మనము, ఇందులోంచి బయటికి వెళ్ళిపోయేసి మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది కదా, బతకొచ్చు కదా అని చెప్పేసి అటువంటి సంఘటన అంటే అటువంటి ఫీలింగ్స్ ఎప్పుడైనా వచ్చినాయా?
ఫీలింగ్స్ అంటే ఇట్లా ఇబ్బందులు ఎప్పుడన్నా ఎవరన్నా ఇబ్బందులు పెట్టినప్పుడు మనం చేసే ఒక సంఘటన చెప్తాను.
అంటే మీరు చేసే కార్యక్రమమే మంచి కార్యక్రమం, దాంట్లో కూడా ఇబ్బందులు ఉంటాయి అంటే మీ నోట్లో
నేను కంపల్సరీ ఉంటాయండి. దీంట్లో రాజకీయాలు ఉంటాయి, దీంట్లో ఇబ్బంది పెడతారు. అంటే ఏ వ్యవస్థ అయినా మనం ఆ వ్యవస్థని భుజాల మీద మోస్తున్నప్పుడు విమర్శించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. విమర్శించే వాళ్ళు, ఎందుకంటే ఆ విమర్శించే వాళ్ళు ఏ రోజు సర్వీస్ వచ్చి చెయ్యరు, ఏ రోజు ఆ బాధ్యతను భుజాల మీద వేసుకోరు. కానీ ఒకళ్ళు ఎదుగుతున్నారు అంటే వాళ్ళ మీద ఏదన్నా నింద వెయ్యాలి అనేసి చూస్తూ ఉంటారు. బట్ ఇలా ఈ 15 సంవత్సరాల నా ఫీల్డ్లో ఎంతో మంది నన్ను ఇందూరు పేరు పెట్టినందుకు కూడా నాకు చిత్రహింసలు చేశారు. ఆ పేరు తీసేయాలి, మీరు పెట్టొద్దు అనేసి. బట్ ఇందూరు అనేది చరిత్రలో నిలిచిపోయినటువంటి పేరు. గతంలో కూడా అదే పేరు ఉంది, ఇప్పుడు కూడా అదే పేరు ఉండాలి అనేసి నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నేను ఆ పేరు తీసేయలేదు.
ఓకే,
నేను వ్యక్తుల పేరు చెప్పను, ఆ నాయకుల పేరు చెప్పను. బట్ ఆ పరిస్థితి ఇప్పటికీ స్టిల్ ఆ ఇందూరు యువత, నేను బతికున్న రోజులు ఆ పేరు చిరస్మరణీయంగా నిజామాబాద్ జిల్లాలో ఇందూరు యువత అనే పేరు మాత్రం ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
సో నాకైతే ఎప్పుడు ఈ సర్వీస్ పరంగా చూస్తే నాకు ఎప్పుడు బోర్ రాలేదు. ఎందుకంటే నాకు ఇష్టంగా చేసేటువంటి నా ప్రొఫెషన్ ని వదిలేసి దీన్ని ప్రొఫెషన్ గా పెట్టుకున్నా కాబట్టి నాకు ఎక్కడ బోర్ లేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫీల్డ్ లో ఉండమన్నా కూడా నేను ఫీల్డ్ వర్క్ చేస్తూనే ఉంటాను.